Hi friends, welcome to F R S S family. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. చూస్తున్నారుగా, ఇవి అయితే చిన్న చిన్న కాకరకాయలు. వీటిల్ని కంచె కాకరకాయలు అంటారు, ఇంకా చిట్టి కాకరకాయలు అంటారు. వీటిల్లో చేదు గుణం అనేది కొంచెం ఉంటుంది, కొంచెం తక్కువ ఉంటుంది పెద్దవాటితో పోలిస్తే. ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ కాకరకాయలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే నాకు ఇక్కడ మా ఇంటి దగ్గర ఒక అమ్మాయి తెచ్చిచ్చిందనమాట. ఆ కాకరకాయల్ని నేను ఇవాళ కర్రీ చేస్తున్నాను అనమాట. అసలు కొంచెం కూడా చేదనిపించేది లేకుండా పిల్లలు కూడా తినే విధంగా చేస్తున్నాను అనమాట. ఏదైనా మనం అలవాటు చేసే దాంట్లో ఉంటుంది ఫ్రెండ్స్. కూర అనేది పిల్లలకి మనం ముందే చీ బాగోదు చేదుగా ఉంటుందని చెప్తే వాళ్ళు అలాగే ఫీల్ అవుతారు. వాళ్ళ ముందు మనం అబ్బాయి ఎంత బాగుందో కూర అనుకుంటూ తింటే మమ్మీ నాకు కూడా పెట్టు అని అడిగి మరీ తింటారు. ఇక నుంచి మీరు కూడా అన్నీ అలవాటు చేయండి పిల్లలకి. ఈరోజైతే ఇక రెసిపీలోకి వెళ్ళిపోదాం. నేను ఆ కాకరకాయల్ని మొత్తం తొడిమిలు అనేవి కట్ చేసి నీట్గా వాటర్లో వేసుకుని వాష్ చేసుకొని ఇట్లా కట్ చేసుకున్నాను అనమాట. ఇవి పావు కిలోకి కొద్దిగా ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. పావు కిలో కాయలకి నేను రెండు మీడియం సైజు ఆనియన్స్ తీసుకున్నాను అనమాట. ఇంకా మూడు చిల్లీస్ తీసుకున్నాను. ఇవి చూసుకోండి ఫ్రెండ్స్, కొన్ని కాకరకాయలు అయితే పురుగులు ఉండొచ్చు. ఇవి ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడే పెరిగే కాకరకాయలు అనమాట. ఇవి కంచె కాకరకాయలు అంటారు. ఇంకా ఈ కాకరకాయల్ని నీట్గా కట్ చేసుకోండి. కొంతమంది అయితే పై పొట్టు తీసేస్తే చేదనేది ఉండదు అంటారు. పెద్ద అయినా చిన్న కాకరకాయలైనా ఈ వేలో చేస్తే, నేను చెప్పే విధంగా చేస్తే అసలు చేదు గుణం అనేది ఉండదు. చాలా బాగుంటుంది. మనకి కాకరకాయ మనకి శరీరానికి ఎంతో మంచి చేస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఏంటంటే వీటిల్లో రోగనిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ పవర్ ఖచ్చితంగా పెరుగుతుంది ఇవి తినడం వల్ల. కొంతమంది అయితే వీటి జోలికే పోరు, అమ్మో కాకరకాయ అంటారు. కానీ ఒక్కసారైనా తినండి. వీక్లో కుదరకపోతే టూ వీక్స్కి ఒక్కసారైనా తినండి, కొనుక్కొనైనా తినండి. అయితే ఫ్రెండ్స్, ఇంకా ఇట్లా నేనైతే ఒక్కొక్క కాయని ఇట్లా నాలుగు భాగాలు చేసి కట్ చేసి వేసుకున్నాను. మరీ చిన్నగా ఉంటే రెండు పీసులు చేసి వేసుకున్నాను. వీటిల్ని ఇట్లా కట్ చేసేసుకొని ఆనియన్స్ని కూడా ఒకేసారి ఎట్ ఏ టైం కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. మా పిల్లలైతే ఈ ఫ్రై తింటారు ఫ్రెండ్స్. నేను తినేవే వాళ్ళకి అలవాటు చేయాలని ఖచ్చితంగా చేస్తాను అనమాట. పిల్లలు అన్నాక పేచీలు పెడతారు, కానీ మనం పెట్టుకునే విధానంలో ఉంటుంది. నేనైతే పా ఖచ్చితంగా చేస్తాను, తింటారు వాళ్ళు కూడా. ఈ వేలో చేయండి, మీరు ఒక్కసారి చేసి పెట్టండి, పిల్లలు ఖచ్చితంగా తింటారు. ఇంకా ఏంటంటే మా పిల్లలు స్కూల్ క్యారియర్ కట్టాను. స్కూల్లో అయితే ఏం మాట్లాడకుండా తింటారంట. టీచర్స్ని నేను అడుగుతూ ఉంటాను అనమాట. మీరు కూడా క్యారేజ్ కట్టే పిల్లలుంటే ఖచ్చితంగా కట్టి పంపించండి. ఒక్క మాట టీచర్కి చెప్పండి అనమాట, మా పిల్లలకి క్యారేజ్ పంపించాను చూడండి, దగ్గరుండి ఖచ్చితంగా తినాలి మీరు చూడండి అని చెప్పండి. వార్న్ చేయండి వాళ్ళకి, ఖచ్చితంగా టీచర్స్ కూడా మీకు హెల్ప్ చేస్తారనమాట. ఇట్లా కాకరకాయలు అనేవి కట్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిర్చి కూడా నేను కట్ చేసేసుకొని ముందుగానే పక్కన పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని కొంచెం హీట్ అయ్యాక దాన్ని ఏం చేశానంటే ముందుగా కొంచెం ఎక్కువ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత తర్వాత అవి కట్ చేసి పెట్టుకున్నాను కదా ఫ్రెండ్స్, ఆ ముక్కల్ని అందులో వేసి మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎంత అంటే మన ఆ కాకరకాయ ముక్కలు అనేవి ఈ మనకు కొంచెం లైట్ గోల్డ్, బాగా వద్దు, లైట్ గోల్డ్ కలర్ వచ్చేలాగా వేయించుకోండి. అందులో సాల్ట్ కానీ పసుపు కానీ ఏం వేయొద్దు, అట్లా డైరెక్ట్గా వేయించేసుకోండి. ఈ టైప్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది. పిల్లలకే కాదు అందరూ తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇలాంటి కాకరకాయలు కనుక దొరికితే కనుక మీరు డబ్బులు ఇచ్చైనా కొనుక్కోండి, చాలా బాగుంటుంది కూర. నాకైతే ఇది బాగా ఇష్టము. పల్లెటూరులో ఉండే వాళ్ళకి ఖచ్చితంగా ఇవి తింటూనే ఉంటారు. చూసారా, లైట్ గోల్డ్ కలర్కి వచ్చేసింది. దాన్ని ఏం చేస్తానంటే నేను వేరే ప్లేట్లో ఆయిల్ రాకుండా సపరేట్ చేసుకుంటాను అనమాట. సపరేట్ చేసేసుకొని ఇప్పుడు అందులో ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది కాబట్టి ఇంకా ఆ ఆయిల్లోనే మనం ఎక్స్ట్రా ఆయిల్ ఏమి వేయకుండా ఈ ఆనియన్స్ని వేసేసుకోవాలన్నమాట. ఆనియన్స్ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ వేసుకుంటే అవి కూడా మగ్గుతాయి. ఆ ఆనియన్స్లో కూడా మీరు ముందుగా అస్సలు ఉప్పు వేయద్దు, కాకరకాయ కూరలో ముందు అస్సలు వేయద్దు. నేను చెప్తాను ఈ ప్రాసెస్లో ఎప్పుడు వేయాలంటే, ముందు వీడియోలో చూద్దాము. ఇట్లాగా మనం మొత్తం ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకొని ఇంకా ఆయిల్ అనేది యాడ్ చేయకండి, ఎందుకంటే ఆల్రెడీ మనం ఫ్రై చేసిన ముక్కల్లో కూడా కొంచెం ఆయిల్ ఉంటుంది. ఇట్లా ఆనియన్స్ని కూడా వేసేసుకొని మొత్తం డీ మరీ డీప్ ఫ్రై కాదు, ఆనియన్స్ కూడా కొంచెం మనకి ట్రాన్స్పరెంట్ అవుతాయి అన్నమాట ఆనియన్స్ అనేది, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ మగ్గబెట్టండి. అదేంటి ప్లేట్ వేస్తే అవే మగ్గిపోతాయి అన్నమాట ఉల్లిపాయలు. చూడండి, చూసారు కదా, ఇట్లా వేసుకోవాలి. ఇట్లా చేసిన తర్వాత ఈ ఈ వీటిల్లోకి ఈ మనం ఆల్రెడీ వేరే ప్లేట్లో సపరేట్ చేసుకున్నాం కదా ఆ కాకరకాయ ముక్కల్ని అందులో యాడ్ చేయండి ఫ్రెండ్స్. కాకరకాయలు షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదంట, ఖచ్చితంగా తింటారు, వాళ్ళకి మంచిదంట కూడా. షుగర్ కంట్రోల్లో ఉంటుంది, బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది. షుగర్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా తినండి ఫ్రెండ్స్. ఇంకా ఏంటంటే ఇట్లా వేసుకున్నాం కదా, తర్వాత ఇందులో కొంచెం నేనైతే కరివేపాకు యాడ్ చేస్తున్నాను. కొద్దిగా ఎక్కువనే వేసుకోండి కరివేపాకు, ఫ్లేవర్ అనేది బాగుంటుంది కాకరకాయ కూరలో. ఫ్రెష్గా కడిగేసుకొని కరివేపాకుని అందులో వేసేసుకోండి. అవి కూడా మగ్గిన తర్వాత కొంచెం ఒక పావు టీ స్పూన్ పసుపు అయితే వేసుకోండి. చూసారా, మగ్గింది కదా మొత్తము. మగ్గిన తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టండి. ఇంతలో ఏంటంటే మనం ఒక దంచే దాంట్లో రోల్ టైప్ ఉంటుంది, రోలు ఉంటే రోలు, లేకపోతే మీ దగ్గర ఏదన్నా దంచేది ఉంటే తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూను జీలకర్ర, ఒక టేబుల్ స్పూను ఉప్పు, కల్లుప్పు వేసాను ఫ్రెండ్స్ నేను. కారం రెండు టేబుల్ స్పూన్ తీసుకొని బాగా దంచండి మెత్తగా. ఇదే అసలైన ఫ్లేవర్ అనమాట కాకరకాయ కూరకి, చాలా బాగుంటుంది. అందుకనే నేను ఉప్పు అనేది ముందు వేయొద్దని చెప్పాను. అవి కూడా పూర్తిగా దంచుకున్న తర్వాత ఎల్లుల్లిపాయ వేసుకోండి. కాకపోతే ఫ్రెండ్స్ ఎల్లుల్లిపాయ ఎక్కువ వేసుకుంటే కూర బాగుంటుంది. నేనైతే అన్ని వేసాను అనమాట. మీరు కూడా ఇంకా మీకు నచ్చితే ఎక్కువైనా వేసుకోవచ్చు. మంచిగా దంచేయండి. ఇట్లా దంచితే కల్లుప్పు కదా దంచుతాం కదా, మంచిగా మెత్తగా అయిపోద్ది. ఈ ఈ కూరలోకి ఈ కారం పొడి కలిపేసరికి వెల్లుల్లి కారం అసలు ఎంత బాగుంటుందంటే చేదు అనేదే ఉండదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒకసారి తిని నా రెసిపీ ఎలా ఉందో చెప్పండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా వీడియో మొత్తం చూడండి, స్కిప్ అనేది చేయొద్దు. ఓకేనా ఫ్రెండ్స్? పిల్లలు కూడా తింటారు. మూత పెట్టి ఇట్లా వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మగ్ మగ్గనివ్వండి. తర్వాత వేసుకొని తినేయడమే.